హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ మా ఆయన లంచ్ బాక్స్లోకి lemon రైస్ అయితే తయారు చేశాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు, శనగ్గింజలు అన్నీ వేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు వేసి బాగా వేగాలి. వేగాక అందులో కరివేపాకు, అలాగే వెల్లుల్లి, అల్లం, పచ్చిమిరపకాయలు కలిపిన పేస్ట్ వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత పసుపు, మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి బాగా ఎర్రగా వేగనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ఇందులో మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి దింపుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండుకున్నాక ముందుగా మనం అన్నం పొడి పొడిగా చేసి చల్లారబెట్టుకున్న రైస్లో ఈ మసాలా అంతా కలిపి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే lemon rice రెడీ.